హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. నిన్నటి వీడియోలో అట్ల తద్ది ఉదయం మేము ఎన్నింటికి లేసాము, భోజనాలు అవి చూశారు కదండి. ఇదిగోండి సాయంత్రం పూజ అండి. సాయంత్రం పూజ ప్రారంభమైందండి. ఇదిగోండి ముందుగా ఉండ్రాళ్ళ తద్దికి అన్నీ రెడీ చేసుకునండి. తర్వాత అట్ల తద్ది ఉంటుందండి. అట్ల తద్ది వ్రత విధానం, అట్ల తద్ది కథ అన్నీ కూడా ఉంటాయండి. ముందుగా మనం ఉండ్రాళ్ళ తద్ది ఇక్కడ దేవుడి దగ్గర అంతా సిద్ధం చేసుకునండి. మొత్తం కావలసినవన్నీ పంతులు గారు వచ్చేసరికి మొత్తం అన్నీ రెడీగా పెట్టుకున్నామండి. అంతా రెడీగా పెట్టుకుని పంతులు గారు వచ్చేసరికి లేట్ అవ్వకుండా అట్ల తద్దితో పాటు పళ్ళ వాయనం కూడా ఇస్తారు కదండి, అవి అన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నామండి. దేవుడి దగ్గర అట్ల ఇదిగోండి పూజ ప్రారంభమైంది. పంతులు గారు వచ్చారండి, గౌరీ పూజ చేపిస్తున్నారు. ముందుగా విఘ్నేశ్వరుణ్ణి చేయించండి బియ్యంలో పెట్టి. మొట్టమొదటగా విఘ్నేశ్వరుడి పూజ అండి. విఘ్నేశ్వరుడి పూజ అయిన తర్వాత గౌరీదేవి ఫస్ట్ ఉండ్రాళ్ళ తద్ది పూజ చేయించి కథ అక్షింతలు వేయించారండి. కథ అక్షింతలు చేత్తో పట్టుకుని కథ అయ్యాక అందరినీ కూడా దేవుడి మీద కొద్దిగా వేసి మన మీద వేసు మన తల మీద వేసుకునండి. ఫస్ట్ ఉండ్రాళ్ళ వాయినాలు కదిపించారండి. ఉండ్రాళ్ళ వాయినాలు అందరికీ ఇప్పించేశారండి. ఉండ్రాళ్ళ తద్ది కథ అయ్యాక ఉండ్రాళ్ళు వా ఉండ్రాళ్ళ తద్ది ముందు తీర్చే తీర్చారండి. ఇదిగోండి అందరం కూడా ఇలా పేరెంటాళ్ళు అందరూ కూడా రెడీగా అన్నీ చేసుకుని ఉండటం గురించి చాలా తొందరగా చేసేసుకున్నామండి. మొత్తం
ಕರ್ಣಕುಂಡಲಧಾರನೆ ಕರ್ಣಕುಂಡಲಧಾರನೆ ಶರಣು ಸಿದ್ಧಿ ವಿನಾಯಕ ಶರಣು ವಿದ್ಯಾಪ್ರದಾಯಕ ಶರಣು
కథ జరుగుతుందండి. కథ అంతా కూడా జరిగిందండి.
ಶರಣು
ఉండ్రాళ్ళ తద్ది అట్ల తద్ది జరిగిపోయింది, అయిపోయిందండి. కదిపేశారు. సాయంత్రం పేరెంటాళ్ళకి ఇవ్వాలండి వాయినాలు. ఇంకా కదిపించేశారండి పంతులు గారు ఉన్నప్పుడే.
ఇదిగోండి గోవు దగ్గరికి కూడా వెళ్ళామండి. మనం తద్ది రోజు గోవు దగ్గరికి వెళ్ళి గోవుకి పసుపు కుంకుమ అలంకారం చేసండి, తోరం ఇలా వేసి మనం గోవుకి పూజ చేసుకుంటాం కదండి. గోవుకి తినడానికి పెట్టి చెంబుతో తోకతో నీ అందులో ముంచండి, చెంబులో నీళ్ళల్లో ఆ నీళ్ళు మనందరం కూడా తద్ది రోజు చిమ్ముకుంటామండి. ఉట్టప్పుడు కూడా చిమ్ముకుంటారనుకోండి, కానీ తద్ది రోజు ప్రత్యేకించి గోవు పూజ చేస్తామండి. ప్రత్యేకించి గోవు దగ్గరికి వెళ్ళి గోవు పూజ చేస్తాం కదండి. ఇదిగోండి చెరువు దగ్గరికి కూడా వెళ్ళామండి. చెరువు దగ్గర కూడా మట్టి తీసండి, వినాయకుడిని, మట్టి వినాయకుడిని, పసుపు వినాయకుడిని చేసండి. అంతా పూజ అయిపోయాక మళ్ళీ అవన్నీ కూడా చెరువులో కలిపేస్తాం అన్నమాట అండి. ఇదిగోండి సాయంత్రం చుక్కను చూశాకండి పేరెంటాళ్ళందరికీ కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళకి వాయినాలు అందజేసిందండి అమ్మాయి.
ಬಾಹುಹಸ್ತ ಚತುಷ್ಟನೆ ಇಟ್ಟ ತೊಡಿಗೆಯ
ఒక్కొక్కళ్ళకి అట్లు వాయినం, కుడుముల వాయినం అన్నీ కూడా ఇచ్చేసామండి. ఇలాంటి మంచి కంటెంట్ కోసం మా గీతాంజలి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
ವಿನಾಯಕ ಶರಣು.